Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ ఏంటంటే అటుకులతో దోశ విత్ టొమాటో చట్నీ. చుక్క నూనె లేకుండా చేశానండి. ఎలా చేసానో చూసేయండి, చకచకా చేసేయండి. ముందుగా ఒక కప్పు అటుకులు అయితే తీసుకున్నాను. వాటిని ఒకసారి జల్లించుకుందాం. ఇలా జల్లించుకోవడం వల్ల ఏమైనా మట్టి గట్ట ఉంటే కిందకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా జల్లించుకుని పక్కకు తీసేసుకుందామండి. ఇప్పుడు ఇలా పక్కకు తీసుకున్న అటుకుల్ని ఒక 2 సార్లు కడిగి తీసుకుందాం. కడిగిన తర్వాత చూస్తే ఇలా ఉంది. ఇప్పుడు ఇందులోని ఒక కప్పు ఉప్మా రవ్వ అయితే వేసేసుకుంటున్నాం. దీన్నే సూజీ రవ్వ అంటారు కదా. సో దాన్ని వేసేసుకుని ఒక అరకప్పు పెరుగు యాడ్ చేసుకుందామండి. వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. సో ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఒక పావు గంట నాననిద్దాం. ఈలోపే మనం టమాటా చట్నీ అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో ఒక కప్పు టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకున్నాను. అందులోని టమాటా ముక్కలు ములిగిదాకా వాటర్ అయితే పోసుకుందాం. అంటే ఒక అరకప్పు వాటర్ పట్టినాయండి. ఇలా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. 5 నిమిషాలండి. 5 నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఉన్నాయి. టమాటా ముక్కలు అయితే కొంచెం సాఫ్ట్గా అయినాయి. ఇప్పుడు అదే టైంలో ఒక 4 వెల్లుల్లిపాయలు చితక్కొట్టుకుని వేసుకుంటున్నాను. రుచికి సరిపడగా ఉప్పు యాడ్ చేసుకుంటున్నానండి. కొద్దిగా పసుపు, రుచికి సరిపడగా కారం, అలాగే కొద్దిగా చింతపండు అండి. చిన్న నిమ్మకాయ చెక్కంతా చింతపండు యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసేసుకుని మూత పెట్టి మరొక 2 నిమిషాలు మగ్గనిద్దాం. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తే చూడండి, ఇప్పుడు మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చినాయి. వాటర్ అయితే తక్కువగా ఉన్నాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనిద్దాం. పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా మిక్సీ పట్టేద్దామండి. చాలా ఈజీగా టేస్టీగా చుక్క నూనె లేకుండా మన టమాటా చట్నీ అయితే రెడీ అయిపోతుంది. యమ్మీ యమ్మీగాని మన చట్నీ అయితే రెడీ అయిపోయిందండి, చుక్క నూనె లేకుండాని. బండి మీద చేసేటప్పుడు టమాటా చట్నీ ఇదే ప్రాసెస్లో చేస్తారు. ఇప్పుడు మన చట్నీ రెడీ అయిపోయింది కదా, పక్కన పెట్టేసుకుందాం. ముందుగా నానబెట్టుకున్నాం కదా మనం దోశ బ్యాటర్ను, దాన్ని ఒకసారి కలుపుకుందామండి. కలిపి చూస్తే ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని మిక్సీలోకి వేసేసుకుందాం. మొత్తం అంతా ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం అండి. ఇప్పుడు అందులోనే ఒక కప్పు వాటర్ అయితే వేసుకుందాం. వాటర్ అయితే వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం అండి. చాలా ఈజీగా టేస్టీగా అయితే అయిపోతుంది. మిక్సీ పట్టి చూస్తే ఇలా ఉంది కన్సిస్టెన్సీ. మన దోశ కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, దానికంటే కొంచెం థిక్గా ఉంది కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము ఈ పిండినంతాని.
అందులోని రుచికి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. అలాగే ఒక పావు స్పూను బేకింగ్ పౌడర్ అండి, ఇది బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసేసుకుని కలుపుకుందాము.
మనకి దోశ బ్యాటర్ని ఎలా ఉంటుందో సేమ్ అదే కన్సిస్టెన్సీ కావాలి కాబట్టి అందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మనకి దోశ పిండి ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలుపుకుందాం. నాకు ఇక్కడైతే ఒక పావు కప్పు నీళ్ళు అయితే పడినాయండి. మనం తీసుకున్న కన్సిస్టెన్సీకి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని చూస్తే ఇలా ఉంది. చూసారా, సేమ్ దోశల పిండిలాగే ఉంది కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఒక గరిటెతో పిండి తీసుకుని ప్యాన్ పైన వేసుకోవచ్చు. దాన్ని కొంచెం దలసరిగానే ఉండనివ్వండి, బాగా పలచగా అయితే చెయ్యొద్దు. ఇలా దలసరిగానే మీడియం ఫ్లేమ్ మీద కాగనిద్దాము. బబుల్స్ బబుల్ కింద అయితే ఫామ్ అవుతుందండి. చూసారా, 1-2 నిమిషాల్లోనే మన దోశ రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ పిల్లల కోసం చిట్టు చిట్టు దోశలు వేశానండి. సో ఇలా తీసుకున్న వాటిని మీకు కనిపిస్తుందా? మొత్తం అంతా దోశ అంతా కూడా చిల్లులు చిల్లులు కింద ఉన్నాయి కదా. ఇదే నాన్ స్టిక్ ప్యాన్ మీద కూడా వేసి చూపిస్తున్నాను. చాలా ఈజీగానే అయిపోయిందండి. ఐరన్ ప్యాన్ మీద అయినా నాన్ స్టిక్ ప్యాన్ పైన అయినా రెండాట్ల మీద కూడా చాలా బాగా వస్తాయని చెప్పేసి నేను చూపిస్తున్నాను.
చుక్క నూనె లేకుండా మన దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇవే కెమెరా తీస్తే ఇంకా బాగా కనిపిస్తాయేమో, నా దగ్గర కెమెరా లేదు, నేను ఫోన్ యూస్ చేస్తున్నాను కాబట్టి మీకు ఇంతవరకునే చూపిస్తున్నాను. చూడండి, భలే వచ్చినాయి కదా. మనం చేత్తో టచ్ చేస్తే మన వేలికి అస్సలు అంటుకోవట్లేదు పిండి, మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. ఇలా మెత్తటి దోశలు చాలా బాగుంటాయండి. అందులోకి టమాటా చట్నీ ఇంకా బాగుంది. ఈ టమాటా చట్నీలో మీరు కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. నేనైతే వేయలేదు, బళ్ళ మీద ఇలాగే అమ్ముతారు కదండి, సో అందుకని చెప్పేసి చాలా టేస్టీ టేస్టీ పోహా దోశ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching my video.